హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. ఈరోజు నేను సగ్గు బియ్యం సేమియా పాయసం చేస్తున్నానండి. ముందుగా నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ కాజు, బాదం, పుచ్చగింజలు, ఇవి ఎండు ద్రాక్ష అయితే నెయ్యిలో బాగా వేయించి పక్కన పెట్టుకున్నానండి. ఇదిగోండి చూడండి, నెయ్యి ఇంట్లో హోమ్ రెమెడీ పూసు పూసుగా ఎలా ఉందో. ఈ నెయ్యి వేసి అయితే సేమియా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఈ గ్లాస్ తోటి, టీ గ్లాస్ అనమాట. ఈ గ్లాస్ తోటి ఒక కప్పు, ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా కడుక్కొని నానబెట్టేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. అదే గ్లాస్ తోటి సేమియా కూడా తీసుకున్నానండి. దీంతో 4 గ్లాసులు వాటర్ అయితే పెట్టేశానండి. వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఈలోపు సేమియా అయితే మనం ఫ్రై చేసుకుందాము. కష్టమైనా కానీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి స్వచ్ఛమైన నెయ్యి అండి. చూడండి ఎట్లుందో. ఓకే అండి, సేమియా అయితే ఇలా బాగా ఫ్రై చేసుకున్నాను నెయ్యిలోనండి. ఇప్పుడు మళ్ళీ కళాయి పెట్టుకున్నాను. పచ్చి కొబ్బరి అండి, ఇది బాగా ఫ్రై చేసుకున్నాము. ఈ పచ్చి కొబ్బరి ఈ నెయ్యిలో ఫ్రై అయితే దాని టేస్టే వేరబ్బా. ఇదిగోండి, 4 గ్లాసులు వాటర్ తీసుకున్నాను అన్నాను కదా ఎసరు. దీంతో ఇదిగోండి నానబెట్టుకున్నాను కదా 5 గ్లాసులు వాటర్ అండి, వేసుకుందాము. పచ్చి కొబ్బరి అయితే ఫ్రై అవుతుందండి. ఇదిగోండి చూడండి, ఇలా మంచిగా ఉడకాలండి సగ్గుబియ్యం అయితే. మా నాయనమ్మ సంక్రాంతి పండుగ అలా వచ్చిందనుకో ఓ పెద్ద డాకాకైతే బెల్లం వేసి కాసేదండి. మా నాన్న వాళ్ళకి, మాకు, మా బాబాయ్ వాళ్ళకి, మా మేనత్తల ముగ్గురు మా ఊర్లోనే ఇచ్చారు. అక్కడ అందరికైతే పెద్ద పెద్ద గిన్నెలకు పోసి అయితే పంపించేదండి. బెల్లం వేసి అయితే చేసేది, కానీ చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు పంచదార వేసి చేస్తున్నాను.
సగ్గుబియ్యం అయితే ఉడికాయండి. చూస్తేనే తెలిసిపోతుంది సగ్గుబియ్యం ఉడికిందా లేదా అని. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఒక గింజ అయితే తీసి పక్కన పెట్టుకొని ఇట్లా చేత్తో వత్తండి, తెలిసిపోతుంది. ఇప్పుడు నేను సేమియా అయితే వేసుకుంటున్నాను. నెయ్యితో వేపినటువంటి సేమియా, అబ్బా మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూడండి, మంచి చేసుకొని తినేటి అయినా ఇలా ఇష్టంగా చేసుకోవాలండి. అదైతే అలా ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను. దగ్గరగా గట్టిగా అయ్యే కన్నా ఇట్లా కొంచెం ఇలా ఉంటే సగ్గుబియ్యం చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి అయితే వేసుకున్నాము. పంచదార వేసుకుందామండి. ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. పంచదార వేసుకుందాము. దీంతో 3 కప్పులు అయితే పంచదార వేసుకుంటున్నాను. పాలు కూడా వేస్తున్నానండి. ఇదిగోండి, కాచి చల్లారబెట్టిన పాలు కూడా ఉన్నాయి. అన్నిట్లోకి టేస్ట్ రావాలంటే పంచదార మనము చూసి అయితే వేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్కి పంచదారే ఫ్లేవర్ ఇస్తుందండి. మీకు ఇష్టమైతే బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, 1, 2, ఇదిగోండి 3. నాకైతే సరిపోతుందండి. ఎవరి అదే టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ తీపి కావాలంటే వేసుకోవచ్చు, కొంచెం తక్కువ కావాలంటే నాకైతే మీడియంగా సరిపోతుంది. 3 గ్లాసులు అయితే ఒక గ్లాసు సగ్గు బియ్యము, ఒక గ్లాసు సేమియాకండి.
చూడండి చూడండి ఎట్లా చిక్కబడిపోయిందో. ఒక 5 మినిట్స్ ఉంచేసి మనం పాలు అయితే పోసుకుందాము. ఇప్పుడు నేను షుగర్ వేసాను కదండి, ఈ షుగర్లో ఈ కొబ్బరి, సగ్గుబియ్యము, సేమియా అయితే బాగా ఇట్లా మరగాలండి. అప్పుడేనండి పాయసానికి మంచి టేస్ట్ వస్తుందండి సగ్గుబియ్యం పాయసానికి. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు పాలు పోసుకుంటున్నాను. ఎన్ని పాలు కావాలంటే అన్నీ అయితే పోసుకోండి మీరు. మొత్తం కంప్లీట్గా కొంచెం ఆరేసరికి అండి గట్టి పడుతుంది, కొంచెం కొంచెం దగ్గరకు వస్తుంది. ఇలాగే ఉండాలండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగుంటుంది. సమ్మర్ కదా, ఇలా చేసి పిల్లలకైతే పెట్టండి. పెద్దలు తినండి, పిల్లలు అందరు తినండి. డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాము. వేడి వేడిగా పాయసం అయితే రెడీ అయిందండి. ఇది మరీ వేడికి కాకుండా మరి చల్లగా అయిన తర్వాత కాకుండా గోరువెచ్చగా తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. వేడి వేడి పాయసం అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you అండి.